హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ముందుకు ఒక కర్రీ తీసుకొచ్చానండి. ఈ కర్రీ పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. అదేనండి మన ఎగ్ టమాటా మసాలా కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏం లేదండి, ముందుగా ఎగ్స్ అన్నీ తీసుకొని బాయిల్ చేసుకోవడమే. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు మాత్రం కొంచెంగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల ఏంటి అంటే లోపల దాకా ఎగ్ లోపల దాకా సాల్ట్ పట్టి చాలా టేస్ట్ని ఇస్తుంది కర్రీకి. తర్వాత ఎగ్ అంతా ఉడికిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసేయండి ఎగ్ని. ఎగ్ పొట్టంతా తీసేసి నీట్గా క్లీన్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం మనం. అలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఎగ్ని చాక్తో ఘాట్లు పెట్టుకుందామండి. మొత్తం ఘాట్లు పెట్టాలి. అక్కడక్కడ ఘాట్లు పెట్టడం వల్ల ఏంటి అంటే ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు మొహం మీద ముద్దెట్టకుండా ఉంటాయని చెప్పొచ్చు నిజంగా చెప్పాలంటే. లేదు అంటే మొహం మీద ఖచ్చితంగా ఆయిల్ పడుతుందండి. ఘాట్లు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి, దీంట్లో ఇంపార్టెంట్ మాత్రం ఇదే. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు కారం వేసేసి తర్వాత ఎగ్స్ వేద్దాం. ఎగ్స్ వేసి బాగా ఫ్రై చేద్దాం. 2 మినిట్స్ అలా పడుతుంది. ఈ స్టైల్ కూడా ఒకసారి చేసి చూస్తేనే కదా ఈ కర్రీ ఎలా ఉండేది తెలిసేది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఆయిల్ వేసేసి వేపడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ కూడా. పచ్చి వేయాలంటే ఎగ్స్ వేయచ్చు, బాయిల్డ్ ఎగ్స్ కూడా అలా వేసేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కర్రీ. ఇది నేను రాజమండ్రి వాళ్ళ దగ్గరే నేర్చుకున్నానండి. రాజమండ్రి వాళ్ళు స్పెషల్గా వండుతారు, కానీ నేను నాకు నచ్చినట్టుగా మార్చి చేస్తున్నాను ఇది. కానీ వాళ్ళు ఇంకో రకంగా చేస్తారు, అది కూడా నేను ఇంకొకసారి వీలున్నప్పుడు చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ అన్నీ తీసేసుకున్నాక ప్యాన్లో కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, ఆ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా దాంతో మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. మనం పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసేసి ఆయిల్ అలా పైకి తేలుతుంది కదా, అప్పుడు బాగా పర్ఫెక్ట్గా వేగినట్టు మనకు ఆనియన్స్. ఇప్పుడు మనం కొంచెంగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా ఫ్రై చేసిన తర్వాత 2 టమోటాల ప్యూరీ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు గ్రేవీకి ఎంత సరిపోతాయి, ఎన్ని టమోటాలు సరిపోతాయి అనేది మీ చాయిస్ అనమాట. మీకు నచ్చినట్టుగా తీసుకోండి. నేను ఇక్కడ 2-3 టమోటాలే వాడాను, ఎక్కువ వాడలేదు. ఇప్పుడు కొంచెంగా పసుపు, కొంచెంగా కారం వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్. నేను ఇక్కడ కొంచెంగా చింతపండు యాడ్ చేస్తున్నానండి, ఒక రేక్ అని చెప్పొచ్చు. చింతపండు దేనికి అంటే ఎగ్లో నీచు వాసన అనేది అసలు మనకు తెలీదు, ఆ కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఎగ్లోకి ఇప్పుడు మసాలాకి వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి కొంచెం ధనియా పౌడర్ వేసి మసాలా చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మసాలా అంతా దంచుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు మన కర్రీ ఉడికిపోయింది కదా, అది కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా, బబుల్స్లా వచ్చేసి ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం ఎగ్స్ వేద్దాం. ఎగ్స్ వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఒక 5 మినిట్స్ అలా ఉడికించడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్. ఎగ్స్ వేసాక ఖచ్చితంగా 10 మినిట్స్ అలా ఉంచాలి. ఇప్పుడు మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేద్దాం. ఒకసారి కలిపేసేసి బాగా మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 1 మినిట్ అలా ఉంచేస్తే మన ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఎగ్ మసాలా కర్రీ, చాలా టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నం రోటీలో కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే ఇంక వదలరు. సబ్స్క్రైబ్.